దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాయింట్ ఖచ్చితంగా టెలికాస్ట్ అవ్వాలి, అందుకనే దేవుడు కరెంట్ ఇచ్చాడు. ఇది అందరూ చూడాలి. చాలామంది ఇలా బాధపడే విషయం ఏంటంటే, ఒకవేళ మనం చనిపోతే మనల్ని సమాధి చేయటానికి మన కులకట్టోళ్ళు కానీ మన వాడకట్టోళ్ళు కానీ రారేమో అని ఆ కులకట్టులో వాడకట్టులో మగ్గిపోతున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, హృదయపూర్వకంగా ఆలోచన చేస్తే చనిపోయిన తర్వాత నీ వెనకాల ఎవరు వస్తున్నారో ఏంటో నీకేం తెలుస్తుంది? ఏ ప్లేస్లో పెట్టామో ఎటు తీసుకెళ్ళామో నీకేం తెలుస్తుంది? తెలుస్తుందా? చనిపోయిన తరువాత నీ వెనకాల ఎంతమంది వచ్చారో నీకు తెలుస్తుందా? నువ్వు చనిపోయిన తర్వాత నీ కులం వచ్చిందో ఇంకొక కులం వచ్చిందో, డబ్బున్నోడు వచ్చాడో డబ్బు లేనోడు వచ్చాడో నీకు తెలుస్తుందా? నువ్వు చనిపోయిన తర్వాత అసలు నీ బిడ్డలు, నీ ఇంట్లో వాళ్ళు హృదయపూర్వకంగా నిన్ను తీసుకెళ్లారో లేదో నీకు తెలుస్తుందా? మరెందుకు ఈ ప్రాకులాట? మరెందుకు ఈ ప్రాకులాట? ఒకవేళ నిజమే ఈ కులం అందరూ నీ వెనకాల వచ్చారు, నువ్వున్న కులస్తులందరూ నిన్ను ప్రోత్సహించడానికి నీ సమాధి దగ్గరకు వచ్చారు, ఇందులో నీకు ఇష్టమైనోడు ఎవడైనా నీతో పాటు ఆ గోతులో దిగుతాడా? ఇంకో విషయం గమనించాలి దేవుని పిల్లారా, మీరు నిన్ను తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఆ బట్టలు విడిచిపెట్టేసి తలస్నానం చేసి కానీ ఇంట్లోకి వెళ్ళడం అంటే నువ్వెంత మలినమో ఆలోచన చేయి. దానికోసం, ఆ శరీరం కోసం నా కులం రాదు, నా చుట్టుపక్కల ఉన్న మనుషులు రారు, అందుకని ఈ కులకట్టులో నేను ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? కులకట్టు కోసం కాదు, నువ్వు చనిపోయిన తర్వాత రెండవ రాకడలో ఆత్మ దేవుని సన్నిధికి చేరుతుందా? నీ ఆత్మ యేసు ప్రభు వారి యొక్క కడబోర ధ్వని విను వింటుందా లేదా? అసలు పరలోకంలో నీకు స్థానం ఉందా లేదా? అది కదా నువ్వు ఆలోచించవలసింది. నేను మందిరంలో బోళ్ళని పనులు చేస్తానండి.
ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రికల్ వర్క్ అంతా నేను ఫ్రీగా చేశానండి నా మందిరానికి. నువ్వు ఒకవేళ తాపీ మేస్త్రి అయితే నేను ఫ్రీగా గుడిని కట్టేశానండి. ఒకవేళ నువ్వు ధనికుడు అయితే మందిరానికి సగం డబ్బులు నేనే ఇచ్చేశానండి. మంచిదే, ఇవన్నీ చేసావు, పరలోకం వెళ్ళే గ్యారంటీ ఉందా నీకు? ఇవన్నీ చేసావు, ఆ కులకట్టు నుండి ఆ దరిద్రంలో నుంచి బయటకు రాకపోతే పరలోకం వెళ్ళే ఛాన్స్ ఉందా నీకు? ఆలోచన చేయి. ఉపదేశాన్ని గట్టిగా పట్టుకో, దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకో. దేవుని వాక్యం ఏం చెప్తుందో అది. అహరోను ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా దేవుని మాటలు ఏవైతే మోషే ద్వారా విన్నాడో ఆ మాటలన్నిటినీ ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా తన జీవితంలో జరిగించాడంట. దేవునికి స్తోత్రం. ప్రార్థనకి వెళ్తే పరలోకం రాదు. నీ మతి మారితే, నీ ఆలోచన మారితే, నీ దరిద్రమైనటువంటి ఆలోచనలు మారితే, నీ కులకట్లు తెంపబడితే, నువ్వు ఉన్నటువంటి దాగోను సామ్రాజ్యమంతా కాలబడితే అప్పుడు నువ్వు పరలోకం చేరతావన్న గ్యారంటీ ఉంటుంది. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఇలాంటివన్నీ నువ్వు కలిగి ఉండి పరలోకం వెళ్తావని మాత్రం నువ్వు ఆశపడకు. నీ డబ్బు చిమ్మిట పట్టేస్తుంది. నువ్వు చేసిన పని, నువ్వు కట్టిన కట్టడం గతించిపోద్ది. నువ్వు చేసిన కరెంటు వరకు ఎక్కువ కరెంట్ వచ్చిందంటే కాలిపోద్ది. నువ్వు కట్టిన మందిరం ఫ్లడ్ వచ్చిందంటే ఫ్లడ్ వచ్చిందంటే భూమి కంపించిందంటే నువ్వు కట్టిన మందిరం ఇవాళ లాస్ ఏంజల్స్ పరిస్థితి ఏంటి? నూట యాభై అంతస్తుల భవనాలు కూడా, అద్దాల మేడలు కూడా ఏమైపోయాయి? కాలి బూడిదైపోయావు. ఒకటే బూడిదే మిగిలింది. అందులో వాడిన వస్తువులు ఏంటో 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 దేనికి రూపం ఒక బూడిద మాత్రమే మిగిలింది. మరి ఆ బూడిదైపోయే శరీరం కోసం ఎందుకయ్యా నీ ప్రాకులాట? ఆ బూడిదైపోయే శరీరం కోసం ఆత్మనెందుకు నిత్యము నరకాగ్నిలో కాల్చటానికి నువ్వు ఇష్టపడుతున్నావు? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, విడిచిపెట్టు, విడిచిపెట్టు. కుల ఆలోచనలు దరిద్రమయ్యి, కుల కట్టుబడులు దరిద్రమయ్యి తెంచుకోవాలి. భక్తుడు అంటాడు, ఓ భక్తుడు అంటాడు, నా కులం నా కళ్ళు పొడిచిందిలే, నా మతం నా మనస్సు విరిచిందిలే, పుట్టుకలో లేని కులం బ్రతుకులో ఎందుకులే, మరణంలో రాని మతం మోక్షంలో లేదులే, కులపిచ్చోణ్ణి నేను కళ్ళు లేని కబోదిని, మతము చోణ్ణి నేను మతే లేని ఉన్మాదిని. ఎలాగుందంటే ఈరోజు ప్రపంచం కులపిచ్చి మతపిచ్చి. నా యేసయ్య ప్రకటించింది మతం కాదు, మార్గం. అందుకనే మార్గములలో ప్రవేశించి చూడుడి. ఉపదేశమును గట్టిగా పట్టుకుంటే ఆ ఉపదేశం నీకు ధైర్యాన్ని ఇస్తుంది. దేవుని మాటలు తూచా తప్పకుండా పాటించగలిగితే నీ జీవితానికి ఒక గమ్యం ఉంటుంది. గమ్యం లేని ప్రయాణం ఎన్ని వేల కిలోమీటర్లు చేసినా, ఎన్ని సంవత్సరాలు పరిగెట్టినా ఉపయోగం లేదు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ గమ్యం ఎక్కడ? పరలోకమా నరకమా? ఈ కట్టుబడుల్లో ఉండి, ఈ కట్టుబాట్లలో చచ్చిపోయి నిత్య నరకాగ్నిలో నీ ఆత్మను కాల్చాలని చూస్తున్నావా? వీటి నుండి బయటకు వచ్చి ప్రశాంతమైన పరలోకంలో దేవునితో పాటు రాజ్యమేలటానికి ఇష్టపడుతున్నావా? రెండు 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 దారులు, రెండే రెండు దారులు, రెండే రెండు దారులు. ఇది జ్ఞాపకం పెట్టుకో, ఇది జ్ఞాపకం పెట్టుకో. రెండే రెండు దారులు. ఒకటి పరలోకం, రెండు పాతాళం. ఉపదేశాన్ని అంగీకరించి ధైర్యముగా ఉండి దేవుని మాటలు పాటించిన వారు పరలోకం చేరతారు. ఉపదేశాన్ని అంగీకరించకుండా కూలకట్లతో చచ్చిపోయినటువంటి ఆలోచనలతో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ నరకానికి పోతారు. నరకమా స్వర్గమా? ఆలోచన చేసుకొని మంచి నిర్ణయాన్ని తీసుకొని మంచి నిర్ణయాన్ని తీసుకొని దేవుని కొరకు జీవిద్దాం. యుగ యుగాలు దేవునితో పాటు సంతోషిద్దాం. అటువంటి కృపా భాగ్యత దేవుడు మనకి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.